నెల్లూరు జిల్లాలో 80,000 ఎకరాలు పడావుగా వేస్ట్ ల్యాండ్ ఉందని గవర్నమెంట్ లెక్కలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 9,70,000 ఎకరాలు అటువంటి భూములు ఉన్నాయి అని చెప్పి ప్రభుత్వం యొక్క అంచనాలు ఉన్నాయి. అటువంటి వాటిలో పెట్టండి. అంతేగాని ఆ రైతులు చాలామంది సన్నకారు చిన్న రైతులు. అక్కడ ఒక చెరువు ఉంది, ఆ చెరువు కింద మాగాని అట్లాగే బోర్లు వేసుకున్నారు. ఆ బోర్లోంచి నీటిని తీసుకుంటూ ముందు వరి పంట, ఆ తర్వాత వేరుశనగ కానీ మొక్కజొన్న కానీ, అట్లాగే ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఉలవపాడు మామిడి తోటలు కూడా దాదాపు 700-800 ఎకరాలు ఈ ఎక్విజిషన్లో ఉంటే దీనికి వ్యతిరేకంగా అక్కడ రైతులందరూ కూడా తమ నిరసన వ్యక్తం చేయటమే కాకుండా అక్కడ సబ్ కలెక్టర్ వచ్చి గ్రామ సభ నిర్వహించినప్పుడు అందరూ ధైర్యంగా చెప్పారు, మినిట్స్ కూడా రాశారు, వ్యతిరేకించారు అని చెప్పి గ్రామ సభ తీర్మానం కూడా రాశారండి. ఇప్పటికి కూడా ఇంకా ప్రభుత్వం తన ఆలోచన మార్చుకోవట్లా, అన్ని లక్షలు ఇస్తారు, ఇన్ని లక్షలు ఇస్తారని భ్రమలు కల్పించుతూ వాళ్ళని అంగీకరింప చేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది.